మన పొలంలో అయితే రెండు జెండాలు అయితే నాటానండి. ఈ జెండాల వల్ల ఉపయోగాలు మీకైతే తెలియజేశాను. ఇప్పుడు తాటాకు గురించి, దాన్ని ఎలా ఉపయోగించాలా కొంగలకి, దాని గురించి కూడా మీకైతే తెలియజేస్తాను. మన ఈ తెగులుకి మందులు కొట్టుకోవచ్చు, కానీ రెండైతే మన పొలంలో హాని చేస్తాయి అన్నాను కదా. ఆ రెండు, ఒకటి కొంగ, తర్వాత వచ్చేసి ఎలుక. ఎలుకగడ కొట్టేసిందంటే మొత్తం గూళ్ళు గూళ్ళుగా కొట్టేస్తుంది అనమాట. కొట్టేసినప్పుడు ఆడ పైరు కిందకల్లా కొట్టేస్తాయి, మామూలుగా కిందకల్లా కొట్టేస్తాయి. పైరు కూడా ఇంకా ఎదుగుదల రాదండి. ఈ రెండిట్లలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ జెండాలు ఖర్చు లేకుండా ఆ తాటామట్ట సహాయంతో కొంగలు వాలకుండా చేసుకునేదానికి మీకైతే దాన్ని ఖర్చు లేని